Sundarakanda పారాయణము. Sundarakanda పారాయణంలో మొత్తం 68 సర్గలు ఉన్నాయి. 68 సర్గలలో మనం ఇప్పటి వరకు 66 సర్గలు పూర్తి చేసుకున్నాము. ఈరోజు 67వ సర్గ హనుమ కాకాసుర వృత్తాంతాన్ని గుర్తుకు తేవడం తెలుసుకుందాము. 66వ సర్గలో హనుమంతుడు సీతమ్మను కలిశానని, సీతమ్మ రామునికి తన గుర్తుగా చూడామణిని ఇవ్వమని అప్పగించిందని చెప్పి ఆ చూడామణిని రామునికి ఇవ్వడం జరుగుతుంది. రాముడు ఆ చూడామణిని చూసి విలపిస్తాడు. తర్వాత హనుమంతుడా, సీత ఇంకా ఏమి చెప్పిందో స్పష్టంగా చెప్పమని అడగగా హనుమంతుడు ఈ విధంగా చెప్పడం జరిగింది. 67వ సర్గ హనుమ కాకాసుర వృత్తాంతాన్ని గుర్తు తేవడం గురించి తెలుసుకుందాము. రామచంద్ర, చిత్రకూట పర్వతం మీద ఒకనాడు జరిగిన సంగతి సీతమ్మ వివరంగా చెప్పింది. సీతమ్మ నీ ఒడిలో పడుకుందట, కానీ నీకంటే ముందుగా మేలుకుందట. అప్పుడు ఒక కాకి వచ్చి ఆమె గుండెలపై ముక్కుతో పొడిచిందట. నువ్వు ఆమె అంకతలపై తలపెట్టుకుని పడుకొని నిద్రపోతున్నావట. ఆ క్షుద్రపక్షి మళ్ళీ మళ్ళీ వచ్చి ఆమెను ముక్కుతో పొడుస్తున్నప్పుడు నెత్తురు చుక్కలు నీ మీద పడి నువ్వు మేలుకున్నావట. ఆమె ఆ బలి బుక్కు ఆగడం అంత చెప్పగా ముక్కు నిండా రక్తంతో ఎదుటనున్న కాకిని చూశావట. ఆ కాకి ఇంద్రుడి కొడుకట. దాని నివాసం సమీప పర్వతం మీదట. వెంటనే నువ్వు ఆగ్రహించి దర్భాసనంలో నుంచి ఒక దర్భబుడకను తీసి బ్రహ్మాస్త్రం అభిమంత్రించి దాని మీద ప్రయోగించావట. కాకి పరిగెత్తి అస్త్రం పరిగెత్తగా అస్త్రం వెంబడించిందట. ఇంద్రుడు దాన్ని రక్షించలేకపోయాడట. దేవతలు మహర్షులు కూడా రక్షించలేకపోయారట. మూడు లోకాలు తిరిగి వచ్చి ఆ కాకి నీ కాళ్ళ మీద పడగా బ్రహ్మాస్త్రం వ్యర్థం కావడానికి వీలు లేదు కనుక దాని కుడికన్ను నాశనం చేసి నువ్వు అనుగ్రహించావట. అలాంటి అస్త్రవేత్త శీలవంతుడు రాముడు ఆ బ్రహ్మాస్త్రం రాక్షసుల మీద ఎందుకు ప్రయోగించడు అని అడిగింది. యుద్ధములో నిలిచి నాగులు, గంధర్వులు, అసురులు మరెవరు కూడా రాముణ్ణి ఎదిరించలేరు. ఆ వీరునకు నా మీద దయ ఉంటే వాడి బాణాలతో రావణుణ్ణి చంపడా? అన్న సెలవు పొంది సౌమిత్రి ఎందుకు నన్ను రక్షించడు? ఆ అన్నదమ్ములు వాయుజ్ఞాలతో సాటి అయిన తేజశాలులు, సర్వసమర్థులు నన్ను ఉపేక్షిస్తున్నారెందుకు? నా దగ్గరని ఏదో దోషం శేషించి ఉంది, లేకపోతే వారలా ఊరుకోరు అంటూ ఆమె విలపించింది. దాని మీద నేను తల్లి, నేను సత్యం మీద ఒట్టుపెట్టి చెప్తున్నాను, నమ్ము. నీ ఎడల గల శోకం వల్ల రాముడు సర్వము మర్చిపోయున్నాడు. రాముణ్ణి చూసి లక్ష్మణుడు నిరుత్సాహపడిపోయి ఉన్నాడు. ఏమైనా చివరికి నీ జాడ తెలిసింది. ఇక నువ్వు విచారించనవసరం లేదు. ఈ క్షణంలోనే నీ దుఃఖాలు అన్నీ అంతమైపోతాయి. నిన్ను చూశారంటే ఆ రాఘవులు ఉత్సాహభరితులై ఇక్కడికి వచ్చి లంకను భస్మం చేసేస్తారు. రావణుణ్ణి సపుత్ర మిత్ర బాంధవంగా సంవరించి రాముడు నిన్ను అయోధ్యకు తీసుకువెడతాడు. అయితే రామునకు ప్రీతి కలిగించు ఆనవాలేమైనా ఉంటే నాకివ్వు తల్లి.
ఇచ్చి పంపు తల్లి అని అడిగాను. అప్పుడు ఆమె నాలుగు దిక్కులు చూసి కొంగుముడి విప్పి ఈ శిరోమణి నాకిచ్చింది. వెంటనే నేను ఆమెకి సాష్టాంగ నమస్కారాలు చేసి బయలుదేరిపోయాను. అది గుర్తించి ఆమె, హనుమ, సింహ పరాక్రములైన ఆ రామలక్ష్మణులను అమాత్యులతో కూడిన సుగ్రీవుని నేను కుశలం అడిగినానని చెప్పు. ఏమి చేస్తే ఆ రాముడు నన్ని దుఃఖ సముద్రంలో నుంచి ఉద్ధరిస్తాడో నువ్వు అలాంటి ఉపాయం చెయ్యి. నా శోకం నువ్వు చూశావు, ఈ రాక్షసాంగనుల తర్జన భర్జనలు కూడా చూశావు. ఇదంతా రామమూర్తికి చెప్పు, నీకు శుభం కలగాలి, వెళ్ళిరా నాయనా అని మైథిలి చెప్పింది. రామ, దుఃఖిస్తూ సీతమ్మ నీకు చెప్పమన్న మాటలివి. ఇక నువ్వు ఆ అమ్మను ఉద్ధరించే ప్రయత్నం కొనసాగించు. 67వ సర్గ సమాప్తము. తర్వాత 68వ సర్గ హనుమంతుడు మరిన్ని వివరాలు చెప్పడం తెలుసుకుందాం.